ఓ వైపు ఇండియా, పాక్ సరిహద్దుల్లో ఉద్రిక్తతలు జరుగుతుండగా మరోవైపు దేశం లోపల ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. బీజేపీ అంటేనే అంతెత్తున ఎగిరిపడే సినీనటుడు ప్రకాశ్‌రాజ్ తాజాగా ఆ పార్టీని టార్గెట్ చేశారు. బీజేపీ చేసిన ఓ పోస్టును ప్రస్తావిస్తూ ఓ రేంజ్లో కౌంటర్ చేశారు. భారత్, పాక్ ఉద్రిక్తతల నేపథ్యంలోనే బీజేపీ ఓ వీడియోను షేర్ చేసింది. యూపీఏ పదేళ్ల పాలనలో దేశంలో జరిగిన ఉగ్రదాడులను ప్రస్తావిస్తూ, అప్పటి ప్రభుత్వంలా మోదీ ప్రభుత్వం చేతులు ముడుచుకుని కూర్చోదని, ఉగ్రవాదానికి మద్దతిచ్చే దేశంతో శాంతి చర్చలు ఉండవని ట్వీట్ చేసింది. ఈ ట్వీటే ప్రకాష్ రాజ్కి ఆగ్రహం తెప్పించింది. ఓ వైపు శత్రు దేశమైన పాకిస్థాన్తో ఇండియన్ ఆర్మీ వీరోచితంగా పోరాడుతుంటే బీజేపీ మాత్రం సోషల్మీడియా వేదికగా నీచబుద్ధిని చూపిస్తోందంటూ ప్రకాష్ రాజ్ మండిపడ్డారు. సంక్షోభ సమయంలో సైన్యం యుద్ధం చేస్తోంది. సరిహద్దుల్లో మన పౌరులు రక్తమోడుతున్నారు. దేశమంతా ఐక్యంగా పోరాడుతుంటే కొందరు మతోన్మాద మూర్ఖులు మాత్రం నీచమైన రాజకీయాలకు పాల్పడుతున్నారు. ఇలాంటి నీచ రాజకీయాలు చేస్తున్నందుకు భారతీయ మతోన్మాదుల పార్టీకి సిగ్గు అనిపిండం లేదా? అని ప్రకాశ్‌రాజ్ ఎక్స్ వేదికగా ప్రశ్నించారు.